హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
దోస్తులు, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు దోస్తులు. ఇట్లనే సపోర్ట్ చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు.
ఈ రోజు వీడియో ఏంటి అని అంటే కోడలు కడుపుతో ఉంటే అత్తకు వచ్చిన గోస పార్ట్ 91 అన్నమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఏమయ్యా బస్సు టైం అవుతాంది, ఇలా పోతావా లేకపోతే ఇంట్లోనే చదువుకుంటుంటావా?
అత్తన్న అత్తన్నా.
అత్తుడు మూనుగా ఏం పెళ్లి పోతానావా లేకపోతే బిడ్డను దొరకరాని పోతున్నావా? నీ సదురుడు పాడగాను సదురుడు ఒడతలేదు దంగుతలేదు. ఏంది మరి గింతసేపాను రెడీ కావడానికి? ఏం పెళ్లి పోతానవా ఏంది?
పెళ్లికి నేనెందుకు పోతాననే, బిడ్డను తోలుకు రావడానికి పోతున్నా.
మరేందో లాల్చి పైజామేసినావు, ఆడ బస్సు నువ్వు పోయే వరకు ఉంటదో పీక్తదో నడు.
బస్సు టైము నాకు తెలుసు, ఇంకా 10 ఏడైతాంది, 10 నిమిషాలు కమ్మే ఉన్నది.
నువ్వు సోకుల పడుకుంటా నడుచుకుంటా అటు ఇటు చూసుకుంటా పోయే వరకు బస్ స్టాండ్కు పావు గంట పడుతుంది. జల్దీ జల్దీ ఊరుకు.
అయ్యో, నీకు బిడ్డత్తది అన్న సంబరం బాగుంది కదా.
అవు, ఇక నీకు కోడలు కొడుకుతో ఉంటే అయిపోయా, బిడ్డ లేకుంటే ఏం కాదు.
ఇదో కథ, ఏమన్నా అంటే గిట్లా అంటావు.
నానా పోతున్నావానే?
పోతుండు, పోకపోతే ఎవరు పోతారు, ఎవరు దొరకత్తారు?
అగో నీకేమైతాందే, నాన్న పోతుండా నేనంటే ఎవరు పోతారు అనబడితివి.
అది గట్నే అంటత్తి, పోయత్త మరి నేను.
అవు, నన్నైతే మొత్తం ఎంటికే కదా తీసి పారేసినట్టు తీసి పారేయబడితివి. పో పో, జల్ది రాపో తోలుకొని.
అంటే సాయంత్రం అక్కడ నుండి 4 ఇటుకుంటది బస్సు, నేను వచ్చేవరకు ఇడికి 5:30 6 అవుతుంది.
అదే ఈ బస్సు పోతే మళ్ళీ ఏముండదు పో. నీ సపరిచుడు పాడగాను ఓడతలేదు దంగుతలేదు. మరి టిక్కుటాకు రెడీ అయినవు, మరి పెళ్లి పోతున్నావో లేకపోతే బిడ్డను దొరకరావడానికి పోతున్నావో?
పోతాన్నా పోతాన్నా.
అమ్మా చేపలు తీసుకొత్తా, ఫ్రై ఎత్తవా అనే?
ఫ్రై ఎత్తా పులుసు ఎత్తా, నాకు ఇంకేమైనా పని ఉన్నదా కొడుకా? అందుకుంటా పెట్టుకుంటా తోముకుంటా పిండుకుంటానే ఉంటా.
అట్లా కాదే అమ్మా, చెల్లొత్తంది కదా, చెల్లెకు చేపల ఫ్రై అంటే ఇష్టం కదనే.
చెల్లకి ఇష్టమో పెళ్ళానికి ఇష్టమో, ఈడు పెళ్ళాని గురించే తెమ్మంటుండు, నాకు తెలియదా? ఏ చెల్లంటే చేత్తది అని అనుకుంటుండు.
చెప్పా అమ్మా, నువ్వు తేయనంటే పోతా తేవడానికి.
పోరా కొడకా, మరి నాకింత నువ్వు హెల్పింగ్ చేయాలి, హెల్పింగ్ ఒక్కదాంతోటి కావు అవి.
నువ్వు కారం గిట్ల అన్ని వాటికి కలిపి పెడితే నేను నూనెలా ఫ్రై చేస్తమ్మా, సరేనా?
ఏంటండి?
ఫిష్ ఫ్రై చేద్దామా? ఫిష్ తీసుకొస్తా అంటున్నా, కొన్ని పులుసు పెట్టి కొన్ని ఫ్రై చేద్దామని.
అబ్బా, ఫిష్ ఫ్రై సూపర్ ఉంటదండి. సూపర్ ఉంటది, అన్నుంటాయి. ఏ చేసేది నేనాయే, కూసుండి తినేది మీరాయే. చేసేదానికి ఉంటది బాధ కానీ తినడానికి ఎందుకుంటది బాధ? అన్ని కమ్మాని వస్తాయి లోపలికి. ఎన్ని కిలోలు తెస్తావు బిడ్డ?
2 కిలోలు తీసుకొస్తా.
సరే సరే తేపో, నేను వాళ్ళకు అయ్యేటి అన్ని రెడీ పెడతా.
ఆ సరే అమ్మా.
పోయిండా అత్తమ్మ మామయ్య శ్వేతను తోలుకరావడానికి?
పోయిండే, ఇప్పుడే వేండు. ఇక మరి సప్పరించుకుంటా ఊరించుకుంటా పోయిండు. మరి ఆ బస్సు అందుతుందో పీక్తుందో.
ఏ మా అందుతుంది అత్తమ్మ. ఏ పోతాడు గాని మా అందుతుంది, మామయ్యకి తెలియదా?
సరే తీయే, నేను ఉల్లిగడ్డ ఇట్లా కాల్చి చింతపండు నానేసి అన్ని రెడీ పెడతా, మసాలాలు నూరుతా.
సరే సరే.
దీనికేం నొత్తాంది, ఆనికేం నొత్తాంది, చేసేదానికి నాకు నొత్తది. నా పని అవుతుంది. ఈ మొద్దుదేందో బాగా గులుగుతాంది. ఇప్పుడు 2 కిలోల చేపలు తెస్తే మేమిద్దరమే తిన్నట్టు ఎత్తాంది. ఇది తినదా ఏంది?
నాకంటే ఎక్కువ తింటది, మళ్ళీ ఏం తినలేదంటది. ఇప్పుడు పని చేయవలసి వస్తుందని బగ్గ గులుగుతాంది.
తిన్నవా అనే శ్వేత? ఆ తిన్నత్తమ్మా, నువ్వు తిన్నవా? ఏం కూర వండినవు ఇయ్యాల? ఎల్లిపాయ కారం చేసుకున్ననే, నోరంతా సైలేదు. ఇక వేడన్నంలా ఎల్లిపాయ కారం వేసుకొని తిన్నా. అయ్యో అత్తమ్మ, నన్ను కూరేసిమంటే వేసిపోదునా? నేను చిక్కుడుకాయ కూర వండినా. ఏ పాట ఆడ తెచ్చేది? అర్ధ కిలో వాడు దీని టిఫిన్ పెట్టుకోగా నీ గింత అంత ఉంటది. ఇక మీకే చాలది, నాకేమేసిత్తరే? అయ్యో నీకు వేసేపోదునా? అల్ల గింత అంత ఉన్నది. ఇయ్యాల మా బాపత్తండి అత్తమ్మ, నేను పోతున్నా. ఇప్పుడు పొద్దటి బస్ కత్తా అన్నాడు. ఇక సాయంత్రం ఈ నుండి బస్సు ఉంటది కదా 4గిటికి, ఇక పోతున్నా ఇయ్యాల. పొమ్మన్నాడా నే కొడుకు? ఆ పొమ్మన్నాడు అత్తమ్మ. అయితే అయితే పొయ్యి ఓ 4 వద్దులు ఉండిరా. ఇడిదే ఆ పిల్లగాన్ని ఇడిదే. ఇగో ఎత్తుకో అత్తమ్మ, నేను నా బట్టలు పిల్లగాని బట్టలు చదురుతా. ఇయ్యే ఇప్పుడే రెడీ అయినవా ఏందే పోవడానికి? ఏ ఇక మళ్ళా డ్రెస్ ఇప్పుడు వేరే చీర కట్టుడని ఇక డైరెక్ట్ డ్రెస్ వేసుకున్న అత్తమ్మ. సరే సరే చదురుకోపో. కన్నయ్యలు అమ్మమ్మల ఇంటికి పోతున్నాయా అని ఇలా అండగాడు పోతాండ ఇంకా ఎప్పుడు వస్తాడో ఏమో మళ్ళా. తొందర్రాయ నాయనా, నాకు మనసున పట్టది, జల్దిరా సరేనా? అబ్బో అంగల ఒక్కల ఇంకెప్పుడు అంబాడతావే నువ్వు? చకచక ఉరకాలే, నువ్వేమో ఉరుకుతలేవు. తండు నానిగాడు, దొంగ నానిగాడు. ఇక మంచిగా అమ్మమ్మల ఇంటికి పోయి ఏం చేస్తావే నాయనా? నానమ్మని మర్చిపోతావా? మర్చిపోవద్దు, ఓకేనా?
చెల్లే.
అగో అన్నా, తొందరనే వచ్చినవేందే? బస్సు తొందరనే వచ్చిందా?
ఆ అవును చెల్లె, ఇక ఎక్కడ ఆగలేదు బస్సు, తొందరనే వచ్చింది. మనవాడు ఇన్నే ఉన్నాడా?
నిన్నే ఉన్నాడే నా దగ్గరనే. ఇగో శ్వేత బట్టలు చదువుకుంటా అత్తమ్మ ఎత్తుకోనంటే ఎత్తుకున్నా.
నానులు, దొంగ నానులు. అబ్బో, బాగానే పెద్ద పెరిగినట్టు అనిపిస్తుంది కదా. ఇక దా, తొందరనే పెద్ద పెరిగిపోయిండు. అబ్బో.
పాయ్ అన్న, ఇంట్లో పోదాంపా. ఆగో నాన్న, ఇప్పుడే వచ్చినవా అని?
ఆ ఇప్పుడే వచ్చిండ్రా తల్లి. అంత బాగేనా బిడ్డ?
అంత బాగేనే, అందరు మంచిగా ఉన్నారానే? శ్వేత, నాన్నను ఇంట్లోకి తోలుకపో ఫస్ట్, నీ ముచ్చట బయటనే నానే. ఆ, దా డాడీ దావే.
నమస్తే అక్కగారు.
ఆ నమస్తే రే తమ్ముడా, ఏం చేస్తున్నావురా?
ఏం లేదే, నువ్వెట్లా కూసున్నావో నేను కూడా గట్లనే కూసున్నా.
నువ్వు కూసునుడు కాకపోతే ఇంకేమైనా పని చేస్తావారా?
అరే, పని చేసేటప్పుడు ఏయనానే?
ఓ మత్తి చేసి వాళ్ళ కొడతావు గాని, అమ్మ ఏం చేస్తాంది? తిన్నారా?
శకుంతలాదేవానే? శకుంతలాదేవి మరి ఏం చేస్తాందో నాకు తెలియదు.
తినుకుంటా తిరుక్కుంటుంటావు, నీకేం తెలుస్తుంది గాని. ఒకసారి ఇరా.
ఓ అమ్మా, ఇక రాయే, అక్క మాట్లాడుతుందట.
ఆ బిడ్డ, ఏం చేస్తారవ్వా? తిన్నారా? ఆ తిన్నామమ్మా ప్రొద్దున. ఏం కూరలు? కూరనానే, పొద్దున పోపన్నం వేసుకున్నాం, ఇప్పుడు చేపల కూర అండుతుర్రు అత్తమ్మున్ను బావా. వదినే, పిచ్చు ఫ్రై చేసుకుంటాను, పిచ్చు ఫ్రై. అత్తవా? బస్ ఎక్కిరా, తినిపోదువు. ఆ నాకెందుకు వదిన, మీకే చాలది, మీరైతే కడుపు నిండా తినుర్రి. ఓ పిల్లగా, ఏం సంగతో ఈ అల్లుడా, ఫోనే మాట్లాడతలేవు కదా నా తోటి, మర్చిపోయినవా?
అబ్బో అత్తమ్మ, నిన్నెట్లా మర్చిపోతా? నీ గుర్రుని మర్చిపోలేదు, నీ పిత్తులు మర్చిపోలేదు, నిన్ను మర్చిపోలేదు.
<laughs> అయ్యో అల్లుడా. కూడా గదేం రీతిరా నీది పోరడు.
అరే, అత్తమ్మను మర్చిపోలేదే అంటన్నా. మన ఇంటికి వచ్చినప్పుడు మనం ఎంత మర్యాద చేసినావు, మనకెంత మర్యాద చేసిపోయింది అని చెప్పుతున్నా. గదిని కూడా మీకు ఇచ్చంతరమేనా ఏ?
ఎట్టవైతే అల్లుడు, తిరుగుతానవా? మీ నత్తి పెద్దమ్మ ఎట్లున్నది? లాలేదా? అత్తే ఓసారి చూద్దును పాపం.
ఆ వచ్చినప్పుడు ఫోన్ చేస్తుంది అత్తమ్మ, చూద్దువు. ఇక ఫోన్ ఇచ్చి నేను బయట కోత, ఆమెతోటి మాట్లాడుకుంటూ ఉందు ఓ గంట సేపు, అప్పుడు బుద్ధారుతుంది.
ఏం మాట్లాడతాం? దె పప్ప అనే వరకే అల్లైతుంది పాపం, ఆమె గోసే.
ఆమె కాదు గోస, ఆమెతోటి మాట్లాడేటోళ్ళ గోస.
అయితవైతి జరా ఓ వదినే, ఫిష్ ఫ్రై మంచిగా చెయ్యి, కరకరమనేటట్టు. నా బిడ్డకు కరకరమనేటట్టు చేస్తే ఇష్టం.
ఇక ఎయ్యనా? నాకు పని చేసి చేసి నడవంతా నొచ్చి పాడైతాంది, ఏం చేయాలి?
అయ్యో, ఏం పని చేస్తున్నావు అంతగానం? ఊడ్చుకునుడు, సల్లుకునుడు, తోంకునుడేనా పెద్ద పని?
నలుగురు చుట్టూ చేసే వరకు నడవంతా నొత్తాంది వదినా.
నలుగురు చుట్టూ నువ్వెందుకు వేయాలి? నీ చుట్టూ నువ్వు వేసుకో అత్తమ్మా.
ఏదోతి ఆడ మాడుతాందో ఎట్లనో, పోతా. అబ్బో, బాగానే అట్టత్తంది బిడ్డు మీ అత్తకు. ఆ, ఇయ్యాల ఇంకా మా ఆడబిడ్డ వత్తదట. మా మామయ్య అటే వేండు తీసుకురావడానికి. ఇక సాయంత్రం దిగుతుందామె.
ఇక మీ అత్త ఎంత ఎడుతుందో పనికి.
ఏమోతి అమ్మ, నువ్వేం కూర వండినవే? కూర పప్పు టమాటా.
అక్క, నువ్వు లేవు కదనే, అమ్మ పప్పు టమాటా, పప్పు చారు, ముద్దపప్పు, పలసటి పప్పు, ఇగో ఇవే ఎత్తాంది. ఇక నువ్వు ఉంటేనేమో రకరకాలండి వేసేది కదా. ఇప్పుడు నువ్వు వాటి పోవుడుతోటి నాకు పప్పులతోటే పెడుతుంది ఇది.
<laughs> మంచి పని అయింది. మరి ఏడున్నాయిరా కూరగాయలు? కూరగాయలు ఉంటే అండనారా?
శకుంతలాదేవికి నాకు అయ్య కనవరకే కూరగాయలు ఉండేవి. ఇక బిడ్డ వస్తే మొత్తం కూరగాయలు ఆకాశం మీద నుండి పడతాయి మా అవ్వకు. చికెనే తెప్పి అంటే చికెన్ కూడా తెప్పిత్తలేదు పీసినారి.
తెప్పి అమ్మ, తెప్పి.
ఓ బామ్మర్ది, నీకు చికెన్ పెడతలేదా మా అత్తమ్మ? రా, నేను చేపలు పెడతా.
అవు, పెడతావు పెడతావు. ఇక్కడ అండేది నేనేనాయే, అందరికి పెడతావు బిడ్డ, నువ్వు ఎందుకు పెట్టావు?
ఏ నాకెందుకు బాబా, నా అంతుది మా అక్కకే పెట్టు.
పెడతారు, తినడానికే ఉన్నారు అందరూ.
అంతేనా? ఏమో మరి, నాకు నీ మీద పానం కొట్టుకుంటాంది.
తినుర్రి బావా, తినుర్రి, ఇక ఉంటాను.
ఆగలేవురా మాట్లాడేదాకా.
అక్క, దీని డబ్బా ఫోన్కి అయ్యే నీ అవ్వ, నా ఫోన్ తోటి నాకు పనున్నది.
ఎందుకు తమ్మి, నీ లవర్ గిట్ల ఫోన్ చేస్తాందా?
నాకు లవర్ ఉంటే కదనే ఫోన్ చేయడానికి. నీ అవ్వ, గంట గంట ఫోన్ మాట్లాడితే నా ఫోను వేడెక్కుతాంది. ఆయనతో వేడికి పలిగిపోయి మొత్తం అగ్గేస్తుంది. ఉండు.
అవ్వా, గజ్జర అయినాక తిన్నాక నా డబ్బా ఫోన్కు ఫోన్ చెయ్యి. ఆ, సరే. వీడైతే మా అమ్మను ఒర్రియడానికే ఉన్నాడు మెంటలోడు.
సరే గాని దాలత, ఫిష్ ఫ్రై అయింది, ఇక తిందాం.
చేపల పులుసు కూడా అయింది, తినిపోర్రి బిడ్డ, వేడన్నం పెట్టినా.
తినిపోర్రి అంటున్నావేంది అమ్మా, నువ్వు తినవా?
ఆ ఫోన్ కన్నం పాడుగాను, ఫోన్ కన్నం తినే వరకు నాకంత అరిగి పాడుగాలేదు, అంత పెట్టబెట్టినట్టే ఉన్నది. ఇక జరసేపు అటు ఇటు తిరుగుతారన్నా అది అరుగుతుంది. అది అరిగినాక నేను మా తింట బిడ్డ, నా గురించి మీకెందుకు గాని మీరైతే తినిపోర్రి. పోయే లత, పో. ఆ, సరే అత్తమ్మా. ఎంతైనా కోడలు కోడలే, కొడుకు కొడుకే, బిడ్డ బిడ్డే. నా కొడుకన్నా అమ్మా నువ్వు తినవా అన్నాడు గాని కోడలిది ఎందుకంటది? సరే తీయని వేయండి. అబ్బో, వాళ్ళు అన్ని నవ్వుతారని నేను నా వందం మంచి ముక్కలు ఫ్రై చేసినవి పక్కకెట్టుకున్నా. జర అయినాక తింటా, ఓసారి టిప్పర్లు కొట్టేస్తా. ఎవరేం చేస్తారో ఏం కథనో. మీసాలు గుచ్చుకుంటున్నాయి, మీసాలట అంటరాదు.
మీసాలు నీ గురించే పెంచబడితిని నేను. నా మీసాలకు నువ్వు పెద్ద ఫ్యాన్ వాయే.
అది కానీ పొద్దుగలట్టుండి ఇటు మోకే రాలేదు, ఏం పుట్టింది?
ఏమ్మా గుండు దానికి డౌట్ వస్తుంది పోసి మధ్యలో. ఏడ పోతున్నావు, ఏడ తిరుగుతున్నావు, బువ్వ తింటలేవు, అది ఇదని నిన్న బాగా లొల్లి పెట్టిందే.
అయ్యో అయ్యో, మొత్తం దాన్ని పట్టుకుని ఉండాలట్నాను.
ఇక అందుకని నేను దాన్ని మెల్ల కవర్ చేసి బుకడంత బువ్వ తిని అవతల పడ్డా.
ఓ పోసవ్వా, పోసవ్వా.
అగో అది గుండు దాని గొంతే కాదే.
అయ్యో ఎందుకు వచ్చిందో మరి బొడ్డి.
ఇప్పుడు ఎట్లనే?
నువ్వు ఈ బల్ల కింద దాక్కుండు, మరి ఎందుకు వచ్చిందో నేను బయట బయట మాట్లాడి అటే ఎలగొడతా.
అయ్యో ఎట్లనే దొరికిపోతామా ఏంది?
ఓ నప్పతట్లోడా, నువ్వు ఆగం చేయకు, నాకు భయపట్టియ కావు. పోషవ్వా. అత్తన్నా. నువ్వు ఈ బల్ల కింద వండు.
బాగా కాకు, మెల్లగా పోయి మాట్లాడు.
సరే. ఏమైంది గుండక్క గీడున్నావు? ఏగి పోసవతోటో పని పడ్డది, ఎంత పిలిచినా కుయ్యమంటలేదు, కుటుకుమంటలేదు, ఇంట్లోకే వెళ్తలేదు. అది నీ మొగన్ని పట్టుకొని వండవచ్చు. అవునా, ఏం పని? ఉన్నదే ఓ పని. ఆ ఏమైంది గుండక్క? అక్క చెల్లె ఇద్దరు మంచిగున్నారు. ఏం లేదు, ఏం చేస్తాన్నావు ఇంతసేపు? నేను ఎంతసేపు అయ్యే మోతుకోబట్టి కుయ్యి లేదు కుటుకు లేదు. ఏంది పన్నవా ఏంది? అంతగానో నిద్ర వస్తుందా? తలకాయ బాగా నొత్తందని ఇట్లా ఒరిగినా కన్నంటుకుంటాంది, ఎవరో పిలుస్తారు అని బయటకు వత్తన్నా. ఆ తలకాయ నొత్తందా, ఇంకేమైనా నొత్తందా? ఆ మీసాలోడు మెల్లగా ఉన్నట్టున్నాడు ఇంట్లో. ఈ గుండెదాన్ని మెల్లగా ఇంట్లో తోలే ప్రయత్నం చేద్దాం. సరే గాని కొంకున్నా అదే కొంకిత్తవా? నేను గా ఇంటి ముంగట గడ్డంతా తవ్వుతా అని. ఏ కొంక పాడుగాను, అదెవలో పట్టుకపోర్రు, మళ్ళీ ఇయ్యను కూడా ఇయ్యలేదక్క. ఎందుకు ఇయ్యరు పోసక్క, చూడిపో ఇంట్లుంటది. అయ్యో రామా, నేను ఇంట్లో పోతే ఇది ఇంట్లోకి వస్తుంది ఇప్పుడు. అన్ని చూశానంటే నా పని గోవిందో గోవిందా. అరే లేదే, ఉంటే నేను ఇయ్యనానే. అయ్యో లేదా, అయితే అయితే గుండక్క బగ్గ రోజులైతుంది రాక. పా పోసవాళ్ళ ఇంట్లో పోయి సాయి తాగుదాంపా. పెడతావా పోసక్క సాయి? ఓ దీని మొద్దు మొఖాల చెప్పు, ఇంట్లో వాడున్నాడే, దీనికి ఛాయ కావాలట ఛాయ. మిట్ట మధ్యాహ్నం ఈ గుండు నా ఇంట్లోకి వస్తే ఇంకేమన్నా ఉన్నదా? అబ్బో ఎట్లా చేయాలి, ఎట్లన్నా నన్ను చేసి దీన్ని తప్పియాలి నుండి. ఛాయ పెడదామంటే పాలు లేవే. ఏ పాలు వేరాదా? ఏ చక్కెర లేదు, షాపత్తు లేదు, చిల్లర సామాన్ అంతా అయిపోయిందే. ఇక తెచ్చుకోవాలి. ఇక దా పెద్ద దుకాణంలో పోయి. ఈ బుడ్డి తడబడుతుందంటే ఖచ్చితంగా వాడు ఈ ఇంట్లోనే ఉండాలి. అరే రామా, ఇంకేం ప్లాన్ చేయాలి? ఏ షాయద్దేదద్దు, మా ఇంట్లో బొచ్చడు తాగుతానా నేను, మళ్ళీ ఎప్పుడన్నా తాగుదూతి. అయితే మా ముసలోడు ఎడవేండో ఇటు మొక్కే వచ్చే నరసవ కనబడ్డా అని ఈ మధ్యలో వాడు ఇంటికే అత్తలేడు. మరి ఏడుంటాండో, ఏడ తిరుగుతాండో, ఏడ తింటాండో నాకైతే అర్థమే అయితలేదు.
దాసి దాసి దయ్యాల పని చేసినట్టు సంకల దొంగని పెట్టుకున్నట్టు ఊరంతా ఎత్తినట్టు ఉన్నది మా కథ. అయ్యో, ఈ లవిడి సాత్రాలేసి నన్ను దొరకబట్టిత్తదా ఏంటి? దీనికి ఏడ పని ఉండదు. ఏమైందే, ఏమంటున్నావు? ఏ నాకు సాత్రం వచ్చింది, సాత్రం ఎత్తన్నా. ఏం సాత్రాలు? సాత్రాలు నువ్వు భలే ఎత్తవు పో సాత్రాలు. దీనికేమొత్తాంది? అయితే తీయి పోసక్క, జరసేపు ఇంట్లో కూర్చుందాం పాలేవు. ఈ రోడ్డు మీద అంత ఎండ కొడుతాంది. ఏ ఇంట్లో ఎందుకే, ఇంట్లో అంతా బాగా ఉడుకుతాంది, మా ఫ్యాన్ ఖరాబ్ అయింది. ఏ నేనేడ కూర్చుంటేనే పోతా, నాకు పని ఉన్నది, గడ్డ అంతా తవ్వాలి. అమ్మయ్యా, అయ్యో చిన్న వచ్చినావు, పోసక్కలు ఇల్లు చూడవా? దాని ఇంట్లో ఉన్నది బొందా. అయ్యో నిన్ను బొంద పెడతారే ఇద్దరు కలిసి గుండుదానా. అసలేనోడు ఆ ఇంట్లోనే ఉన్నాడు, <laughs> చూస్తే నువ్వు చత్తవు. నేను చూడలేదా రాలేదా? ఏ ఇప్పుడు పోస ఇల్లు మొత్తం మారింది కాదు. ఏం మారిందే? ఏమన్నా బిల్డింగ్ కట్టినా అనే నీదో బాధ. సరే తీయే, ఇక పోతాన్నా. బా ఈ పోసి తప్పించుకునే. ఏందే నీకేందే ఊకే మా ఇంట్లో పోదాంపా, సాయి పెట్టుపో, అది పెట్టుపో, ఇది పెట్టుపో అంటాను. దానికి నేను ఎందుకు పెట్టాలే? మీ సవితేనా పెట్టవా? ఏ నీకేందే అంత పిచ్చి పిచ్చి మాటలు వస్తాయి? మా సవిత ఎందుకు అవుతుంది నీ? ఏ రాయమలతోని బరబరేనాయే వసక్క, నా తెలదా? జింగు చిక్కు జింగు చిక్కేనాయే. జింగు చిక్కు లేదు, జంగు చక్కు లేదు, పో, నాకు పని ఉన్నది. ఉంటది ఉంటది, నీకు గీ టైములోనే పని ఉండేది. పో పో, మళ్ళీ ఆగమవుతారు ఇంట్లోకో. ఎవరే ఆగమయ్యేది బొడ్డి? నా ఇంట్లో ఎవరున్నారని ఆగమైతారే? నువ్వు పోయేదాని పోక ఊకే అందరికి పుల్లలు పెట్టుకుంటా పోతావు. నేనెందుకు పుల్లలు పెట్టినా? పో పో, నీ పని అయితే చూసుకోపో. కొంచెం అయితే ఈ బొడ్డికి దొరికిపోదు నేను. అబ్బా కొంచెంలో మిస్ అయింది పోసి. ఆ గుండు తింటే చూస్తే అయిపో కదా. నేను ఎన్నిసార్లు అటు పోదాం ఇటు పోదాం అన్నా కూడా ఆ గుండు అద్దు గిద్దు అని అంటాంది. పోసి తప్పించుకున్నది కానీ ఎప్పటికైనా దాన్ని ఇంట్లో నూకేదాకా నేను ఓడా వదిలిపెడతా. వాళ్ళిద్దరిని రామ్ రామ్ చేస్తా. మళ్ళక్కేం చేస్తాందో? టిట్టిరి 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 మల్లుబాయ్, ఓ మల్లుబాయ్, ఉన్నదా మల్లుబాయ్?
టిట్టిరి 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 నరసుబాయ్, టిట్టిరి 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 నరసుబాయ్, ఓ నరసుబాయ్.
చలో, I am a disco dancer Mallubai, <laughs> Mallubai.
ఏ నరసుబాయ్, కళ్ళు దాగి కళ్ళు దాగి కలుసుకుంటి మానే నరసుబాయ్.
కళ్ళు దాగి కలుసుకోలేదే మల్లుబాయ్.
గిర్ర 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 నీ చుట్టూ తిరిగిన గింత చూడవే ఓ పోరి, ఇంటికి రాలేదని నా ఇంటికి వచ్చినావాయే నా ప్యారీ.
నువ్వు లేకపోతే నాకు ఎల్లదే మల్లుబాయ్, నీతో ముచ్చట పెట్టకపోతే నాకు మనసున పట్టదే మల్లుబాయ్.
వీళ్ళకేం పుట్టింది?
డిట్టెర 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 నరసుబాయ్.
మల్లు బాయ్, అరే మల్లు బాయ్, మల్లయ్య, డాన్స్ చేస్తావా? డించక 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 డీ రెడీ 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 చేదా.
ఆ? ఏం పుట్టింది? ఏమైనా దయ్యం పట్టిందా? ఓ మళ్ళీ ఏం పుట్టిందే? ఏమో కళ్ళద్దాలు పెట్టుకుని టిక్కు టాక్ ఎగురుతాను. ఓ పోరి ఓ నర్సావా, ఏమైనా దయ్యం పట్టిందా? అసలే ఇయ్యాల బేస్తారం. ఆ.
దయ్యం లేదు, భూతం లేదు మల్లన్నో, ఓ బక్కన్న మల్లన్న, గాలత్తే బుర్రు అని కొట్టుకపో.
ఓ నర్సావా, నీది నువ్వే పాట పాడుకుంటా నవ్వుతాను. ఏం పుట్టింది మీకు? ఓ మళ్ళీ ఆగుతావా? చెప్పు చీపురు అనుకుని చంపాలే, ఉన్న దయ్యం ఉడుతుంది.
ఏ మల్లయ్య బాబు, భయపడవానే? నీ అవ్వ బాగా రోజులైతుందని మేమే ఎగురుతాను. ఆ మల్లక్క నేను డాన్స్ చేయక బాగా రోజులైతుంది. మన సబ్స్క్రైబర్స్ నరసక్క డాన్స్ ఏదని అడుగుతారు. ఓర్ నీ అవ్వ, నువ్వు దెబ్బకి సాగినావుగా, నోరు తెరిచి చూస్తాను.
అరే నాకు ఉచ్చవాడే. ఓర్ని అవ్వ, దయ్యం పట్టిందా భూతం పట్టిందా? అసలే ఇయ్యల్లా బేస్తారమాయే, వీళ్ళకి ఏం పుట్టిందని నాకు మస్తు భయమైంది.
భయమైందా?
ఏ అట్లనే వచ్చిన మల్లక్క, నువ్వు కనబడకపోతివి అని ఇటు మొకే వచ్చిన. ఇక పోతన్నా, నా బిడ్డత్తది అల్లా. ఇక కొద్దిసేపు పండుకోవాలి, అంతెట్నో అయితాంది. నా కొడుకు చేపలు తెచ్చిండు, ఇక ఫ్రై చేసిన, ఇంత పులుసు పెడతాన్నా, పెట్టినా. ఇక నేను పంట సేపు.
సరే పోయే.
Bye bye Mallu bye.
ఆ బాయ్ నర్సు బాయ్.
ఏం మల్లుబాయి, ఏం నర్సుబాయి, ఊర్ని అవ్వ, నాకు మస్తు భయమాయే.
డాన్స్ అయ్యా డాన్సు, అప్పుడప్పుడు ఇట్లా ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్.
ఓ నీ ఎంజాయ్, ముసల్తనానికి ఎంజాయ్ అట.
నమ్మదిన్నరిగా వండవచ్చు నా కొడుకు కోడలు.
నిజమానే? నీ అవ్వ, నేను ఘోరంగా నవ్విన తెలుసా రీల్ చూసి.
నిజమే.
అబ్బో, పెళ్ళమ్మ ఒకటి కిక్కర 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 నవ్వుతారు కదా.
నిజమేనా?
అయ్యో, కిక్కి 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 అంటాంది. ఆ, ఏంటిదో నిజమో నిజమో అంటాంది. అంతగా ఏం చూసి నవ్వుతారు? పోదాం. ఏమైంది కోళ్ళ, కిక్కి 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 అని బాగా నవ్వుతారు?
ఆ ఏం లేదత్తమ్మా, అయితే ఒక జోక్ చూసినాం, నవ్వుతున్నాం. ఎటువైనా అత్తమ్మా, ఇవరిదాకా తినకపోయినావు?
తింటా తింటా, మీరు తిన్నారు కానీ, మీరు తింటే నేను తిన్నట్టే గాని.
అబ్బో అత్తమ్మ, మేం తింటే నువ్వు తిన్నట్టు ఎట్లయితది? మేం తిన్నది మా కడుపులో పడే, నువ్వు తింటే నీ కడుపులో పడుతుంది. తినుపో.
తింటా గాని మరేందో బాగా నవ్వుతారు, ఏమైందని నేను అత్తన్నా.
అవునే అమ్మా, గీ వడ్లోడు మొన్ననే కొలత తీసుకుపాయే, ఇంకా డోర్ చేయలేదా అనే? డోర్ చేస్తే అయిపోవు కదా, ఇంకా ఏం చేస్తాండు వాడు? పైసలు సగం ఇయ్యనే ఇత్తిమి.
అయ్యో బిడ్డ, ఆనికేం పనులు ఉన్నాయో చెయ్యొద్దా?
ఏం పనులే అమ్మా, అసలు మా పెళ్ళి కాకముందే ఈ రూమ్కు డోర్ పెట్టియాలి మీరు. నీ అవ్వా.
అయ్యో, ఇప్పుడు కసుబుసులు ఆడబడితే కొడుక, ఇప్పుడైతే పెట్టిస్తాము కదా. ఆ ఇచ్చినాం కదా, ఎందుకు అంత ఆగమైతానో? వచ్చేదాకా ఆగుతావా లేకపోతే లేదా? ఓ పరదా కట్టుకోపోయినావు.
ఛీ, గా పరద కట్టుకుంటే ఎట్లా పాడైతుంది? అది ఆగుతాదే, గాలి కటి ఇటు కదా.
అయితే కొడకా, ఈ అత్తత్తి వడ్లోనికి ఫోన్ చేస్తా. మళ్ళా నువ్వు ఒకసారి పోయిరాపో చేయమని. నువ్వు ఎటు పోవు, బాపే అన్నిటికీ తిరగాలే. మరి ఒక్కసారి పోయే కాడికి నాలుగు సార్లు పోతే వాడు వేసి పెడతాడు కదా.
సరే తీయే, పోతా సాయంత్రం.
సరే తీ, జరసేపు వండుకోర్రి. ఇక తిన్నారు కదా, నేను పోయి తిని అట్లా ఒరుగుతా. ఇక సాయంత్రం పిల్లగాడత్తడు, చెల్లత్తది.
ఆ, అత్తారు కదా, పోయే అమ్మ, తినుపో.
ఇక నేను వచ్చే వరకు డోర్ ఆదికత్తది. ఆ వడ్లైనా ఈ బెడ్రూమ్కు డోరు పెట్టే వరకు నేను డెలివరీ అయితే ఇక చిన్నగా మెల్లగా.
ఏ గన్ని రోజులు పడుతుందా అని.
మరి ఇక గట్లనే ఉన్నది. అవ్వా, కడుపు నిండా తిన్నా. ఇక జరసేపు వండల్లా అంట నిద్ర వచ్చి పాడైతుంది. ఫిష్ కూర కమ్మగా ఉన్నది. నీ అవ్వ ముక్కలు కర్రు కర్రు అంటున్నాయి.
అబ్బో, గుర్రు కొట్టుకుంటా వంటాంది, లేపు బిడ్డ.
అమ్మా, ఓ అమ్మా. ఆగు, అచ్చిర్రా బిడ్డ. అమ్మా, చిన్న కన్నయ్య రేది ఇటు. ఓ బంగారు కన్నయ్య, ఎటచ్చినరే మీరు? అమ్మమ్మల ఇంటికి వచ్చినారా? అమ్మమ్మని మర్చిపోయినరా అనే? అమ్మో, దొంగ మూతి పెట్టుకొని చూస్తానయ్యే. ఆ మంద కన్నయ్య, ఎక్కడికి వచ్చినలే మీరు బంగారు కన్నయ్యలు?
ఓ లడ్డుగా, నిన్ను బగ్గ రోజులు అవుతుంది కదా చూడక, పిల్లగాడు ఆగమైతాండు.
చిక్కలు, నేనే మీ అమ్మమ్మను, బంగారు తండ్రులు, చిక్కల తండ్రులు. నా కన్నయ్య రోజు కళ్ళల్లో కనిపించుడు. ఇంక వచ్చినాయే బంగారు కన్నయ్య, వచ్చినాయే అమ్మమ్మ దగ్గరికి వచ్చినాయే, చిచ్చులు పెట్టుకొని వచ్చినాయే చిన్న తండ్రులే. బిడ్డా, అంత బాగేనా? అంత బక్కపడ్డవు బిడ్డ, గుంజుకొచ్చినావు. నేనానే ఇక ఇంట్లో పని, చిన్నోని చూసుకునుడు గట్లనే ఉంటది.
నీ కొడుకు కోడలు లేరా ఏంది?
ఎందుకు లేరు, మా ఉన్నారు. చేపలు తెచ్చుకుంటే అండినా తిన్నారు కమ్మగా. ఇక కడుపు నిండా తిన్నారు, మంచిగా కంటి నిండా నిద్రపోతారు. అయితే బిడ్డ, ఎప్పుడు తినెళ్ళిర్రు? బుక్కడంత తిందుపా. ఏ తినే వచ్చినమే.
ఇక చూసిర్రా దోస్తులు, మన వీడియో ఎట్లా అనిపించింది? ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.